సర్వైకల్ క్యాన్సర్ ఈ పేరు వింటేనే వణికిపోతున్నారు మహిళలు. ప్రారంభ దశలో గుర్తించకపోవడంతో ప్రాణాలకి ముప్పుగా మారుతోంది క్యాన్సర్. సర్వైకల్ క్యాన్సర్ నియంత్రణను సవాలుగా తీసుకుంది వైద్య శాఖ. వ్యాక్సిన్ ని అందుబాటులోకి తెచ్చింది. గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ నియంత్రణ వ్యాక్సినేషన్ కార్యక్రమం త్వరలోనే ఊపందుకోనుంది. ప్రపంచవ్యాప్తంగా మహిళల్లో అత్యధికంగా కనిపించే క్యాన్సర్స్ లో 4వ స్థానంలో నిలుస్తుంది సర్వైకల్ క్యాన్సర్. దేశంలో ఏటా 1,30,000 మంది మహిళలు సర్వైకల్ క్యాన్సర్ బారిన పడుతున్నారు. ఇటు నగరాలు అటు గ్రామీణ మహిళల్లో ఈ క్యాన్సర్ పై సరైన అవగాహన లేకపోవడంతో ఇది సోకిన విషయాన్ని తొలి దశలో గుర్తించలేకపోతున్నారు. పలు రకాల క్యాన్సర్ ట్రీట్మెంట్స్ అందిస్తున్న హైదరాబాద్లోని ఎంఎన్జే ఆసుపత్రికి సర్వైకల్ క్యాన్సర్ ట్రీట్మెంట్ కోసం వస్తున్న మహిళల సంఖ్య ఇటీవల పెరుగుతోంది. రోజు ఎంఎన్జే ఆసుపత్రికి వచ్చే రోగుల్లో గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ బాధితులే ఎక్కువ. వైద్యుల అంచనా ప్రకారం రోజుకు నమోదయ్యే కొత్త కేసుల్లో 40% సర్వైకల్ క్యాన్సర్ కేసెసే ఉంటున్నాయంట. సర్వైకల్ క్యాన్సర్ పై అవగాహన లేక చాలా మంది మహిళలు దాన్ని తొలి దశలో గుర్తించలేకపోతున్నారు. 3 లేదా 4వ దశలో ఆసుపత్రులకు వెళ్తున్నారు. ముందుగా గుర్తిస్తే ఈ క్యాన్సర్ కి పూర్తి స్థాయి పరిష్కారం మన చేతుల్లోనే ఉంటుందని తెలుపుతున్నారు డాక్టర్స్.
సర్వైకల్ క్యాన్సర్ అంటే ఇప్పుడు మన బాడీలో పొత్తి కడుపు అంటే గర్భాశయం కింది పార్ట్, దాని నుంచి అక్కడ మనకు ఒక చిన్న కురుపులాగా స్టార్ట్ అయ్యి అక్కడ నుంచి పెరుగుదల అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. 21 ఇయర్స్ తర్వాత ఎవ్రీ ఇయర్కి మనము ప్యాప్స్మియర్ అనే టెస్ట్ ఉంటుంది. దాని తర్వాత 30 ఇయర్స్ తర్వాత హెచ్పివి కో టెస్టింగ్ అని. So pap smear plus HPV co testing చేయించుకుంటే మ్యాక్సిమం మనం ఎర్లీ స్టేజెస్లో మనం డిటెక్ట్ చేస్తే మన ట్రీట్మెంట్ అనేది ఈజీగా అయిపోతుంది. మామూలుగా పెళ్ళైన తర్వాత ఎర్లీ 30స్లో 40స్లో వస్తుంది. యూజువల్లీ ఈ క్యాన్సర్ మాత్రం 50-60స్లో కామన్గా కనిపిస్తుంది. యంగర్ ఏజ్ గ్రూప్ అంటే చాలా రేర్గా తరచుగా కనిపిస్తుంది. హెచ్పివి వ్యాక్సిన్ ఐదర్ గర్ల్స్కైనా బాయ్స్కైనా ఇవ్వచ్చు. సో 9 నుంచి 14 ఇయర్స్ ఐడియల్ ఏజ్, కానీ మనము 18-19 ఇయర్స్ వరకు కూడా తీసుకోవచ్చు. ఇంకా 20 ఇయర్స్ అయితే నెంబర్ ఆఫ్ డోసెస్ అంటే 2కి బదులు 3 డోసులు అట్లా తీసుకోవాల్సి వస్తుంది.
హ్యూమన్ పాపిలోమా వైరస్ కారణంగా సర్వైకల్ క్యాన్సర్ సోకుతుందంటున్నారు డాక్టర్స్. ప్రారంభ దశలో గర్భాశయ ముఖద్వారం ఉపరితలం కణాలకే పరిమితమై ఉంటుంది. ఈ క్యాన్సర్ గుర్తించినట్టయితే ముందుగానే దీన్ని నెగ్లెక్ట్ చేయకుండా ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ముందుగా గుర్తించి ట్రీట్మెంట్ తీసుకోవాలని చెప్తున్నారు డాక్టర్స్. నిర్లక్ష్యం చేస్తే క్రమంగా కణితి పరిణామం చుట్టుపక్కల కణజాలానికి కూడా అది స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని చెప్తున్నారు డాక్టర్స్. ఆ తర్వాత పెల్విక్ గోడలకు కూడా సోకుతుంది. ఇక 4వ దశలో శరీరంలోని ఇతర భాగాలకు విస్తరిస్తుందంటున్నారు డాక్టర్స్. ఈ క్యాన్సర్ ని మొదటి దశలో గుర్తిస్తే దాదాపు 95% వరకు పూర్తిగా నయం చేయొచ్చని చెప్తున్నారు డాక్టర్స్.
నేను doctor Sravanthi, gynaecologist, gynaec oncologist. Swastava cancer కేర్కి నేను one of the board member. 10 years నుంచి మేము ఈ ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. ఎందుకు అంటే సర్వైకల్ క్యాన్సర్ అంటే గర్భసంచి ముఖద్వార క్యాన్సర్ అనేది చాలా చాలా ఎక్కువగా ఉంది. ప్రతి 8 నిమిషాల్లో ఒక ఆడవాళ్ళు చనిపోతున్నారు ఈ క్యాన్సర్ వల్ల. మన ఇండియాలో this is the leading death causing cancer for the female. దానికోసమే ఈ క్యాన్సర్ కేర్ సెంటర్ ద్వారా మేము వాళ్ళకి ఫ్రీ క్యాన్సర్ స్క్రీనింగ్ అంటే ఏంటంటే ముందుగా అంటే భవిష్యత్తులో వీళ్ళకి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది అనేది ముందుగానే తెలిసిపోతుంది. ఇది స్క్రీనింగ్ అంటాం అందుకనే. సో ఏదైనా కూడా అర్లీగా కనుక్కోవడము అండ్ తొందరగా రాకుండా ఉండడానికి రెండు, ఒకటైతే వ్యాక్సినేషన్ ఒకటి, ఇంకోటి స్క్రీనింగ్. ఈ రెండింటి వల్ల మనం క్యాన్సర్ని త్వరగా కనుక్కోవచ్చు, అలాగే క్యాన్సర్ని అవాయిడ్ చేయొచ్చు. దీని గురించే మనం ఎన్నో పరిశోధనలు చేశాక ఈ క్యాన్సర్ వ్యాక్సిన్ అనేది వచ్చింది. ఇది రియల్గా బూన్ అని చెప్పాలి, పెద్ద వరము. 9 ఏళ్ల పిల్లల నుంచి 40 ఏళ్ల వరకు పెద్దవాళ్ళ వరకు ఈ క్యాన్సర్ వ్యాక్సిన్ ఇవ్వచ్చు. మగవాళ్ళకి అంటే ఆడవాళ్ళకి క్యాన్సర్ అనుకుంటారు, కానీ ఇదే హ్యూమన్ పేపిలోమా వైరస్ అబ్బాయిలకి కూడా క్యాన్సర్ కాజ్ చేస్తుంది. దాని గురించే మనము వీళ్ళకి కూడా ఒక అవగాహన ఇచ్చి ఈరోజు 9 ఏళ్ల పిల్లలు అబ్బాయిలకు కూడా మనము క్యాన్సర్కి సంబంధించిన వ్యాక్సిన్ HPV vaccine అనేది ఇస్తూ ఉన్నాము. ఆడవాళ్ళు భయంతో వాళ్ళు బయటికి రాకుండా ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ చేసుకోమంటే భయము, సిగ్గు, లేకపోతే టైం లేదు, లేకపోతే అవగాహన లేక తెలియక వాళ్ళకి చాలా నెగ్లెక్ట్ చేసి థర్డ్ స్టేజ్, ఫోర్త్ స్టేజెస్లో వచ్చి చనిపోతూ ఉన్నారు. అలా కాకుండా అర్లీగా డయాగ్నోస్ చేయగలిగితే వీళ్ళని తొందరగా అంటే చిన్న చిన్న ట్రీట్మెంట్స్ తోటి వీళ్ళని 100% క్యాన్సర్ ఫ్రీ శరీరాన్ని చేయొచ్చు. సో దీనికోసమని క్యాన్సర్ స్వాస్థవ క్యాన్సర్ నుంచి మేము రూరల్ సెంటర్స్కి, ట్రైబల్ సెంటర్స్కి వెళ్ళి free cancer screening, campaigning, vaccination చేస్తున్నాము. సో ఈ యూటిలైజేషన్, దీన్ని యూటిలైజ్ చేసుకోమని, అలాగే మాదొక ఆఫీస్ ఉంది రామకృష్ణ మిషన్లో, ఎవ్రీ ఫ్రైడే కూడా స్క్రీనింగ్ ఫ్రీగా చేస్తున్నాము. అలాగే శుక్రవారాలు మాది ఇంకొక ఆఫీస్ ఉంది, ఈ క్యాన్సర్ స్వస్థవ క్యాన్సర్, అక్కడ కూడా ఫ్రీగా క్యాన్సర్ స్క్రీనింగ్ చేస్తున్నాము. ఆడవాళ్ళందరినీ బయట డబ్బులు పెట్టి చేసుకోవడం ఎందుకు, మా దగ్గరికి రండి, మేము ఫ్రీగా క్యాన్సర్ స్క్రీనింగ్ చేస్తాము. మేము ఎన్నో కేసులు డయాగ్నోస్ చేసి వాళ్ళకి టైమ్లీ ట్రీట్మెంట్ ఇచ్చి బ్రతికించగలిగాము. సో ప్లీజ్ ఈ మీడియా ద్వారా మేము కోరుకునేది ఏంటి అంటే అందరూ ఆడవాళ్ళందరూ ఈ మంచి అవకాశాన్ని వినియోగించుకోండి, క్యాన్సర్ బారి నుంచి పడకుండా తప్పించుకోండి. Thank you.
Screening లో బయటపడిన సర్వైకల్ క్యాన్సర్ కేసెస్ లో 70% రోగుల్లో 3 లేదా 4వ దశ క్యాన్సర్ ఉన్నట్టుగా గుర్తిస్తున్నారు డాక్టర్స్. దీన్ని ప్రారంభ దశలోనే గుర్తిస్తే దీన్ని నయం చేసే అవకాశం ఉండగా ఆలస్యంగా గుర్తించడంతో ఈ అవకాశాలు గణనీయంగా తగ్గిపోతున్నాయి.
సర్వైకల్ క్యాన్సర్ బారిన పడకుండా ఉండటానికి ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని చెప్తున్నారు డాక్టర్స్. అంతేకాదు, ముందు జాగ్రత్తగా అలర్ట్ అవ్వాలని చెప్తున్నారు. హెచ్పివి వైరస్ సోకకుండా ముందస్తు వ్యాక్సినేషన్ చేయించుకుంటే బెటర్ అంటున్నారు. ఈ వ్యాక్సిన్ ని 9 నుంచి 14 ఏళ్ల అమ్మాయిలకి వేయించాలని సూచిస్తున్నారు. నిర్ణీత వయసు దాటితే అదనపు డోసులు తీసుకోవాలని చెప్తున్నారు డాక్టర్స్.
హెచ్పివి అంటే హ్యూమన్ ప్యాపిలోమా వైరస్. ఇది మనకి ఎందుకు ఇంపార్టెంట్? ఈ ఒక్క వైరస్ వల్ల ఈరోజు మేము క్యాన్సర్ హాస్పిటల్లో కూర్చున్నప్పుడు సర్వైకల్ క్యాన్సర్ అంటే ఫీమేల్స్లో వచ్చే గర్భసంచి క్యాన్సరు, గొంతు క్యాన్సర్లు, పీనైల్ క్యాన్సర్ అంటే పురుషాంగం క్యాన్సరు, యానల్ క్యాన్సర్స్ అంటే మనకు మోషన్ పోయే ప్యాసేజ్ దగ్గర వచ్చే క్యాన్సర్స్, ఇవన్నీ క్యాన్సర్స్, ఎస్పెషలీ సర్వైకల్ క్యాన్సర్ అండి, మోర్ దెన్ 95% సర్వైకల్ క్యాన్సర్స్ ఈ ఒక్క హెచ్పివి అనే ఇన్ఫెక్షన్ వల్ల వచ్చే క్యాన్సర్ అండి. హెచ్పివి వ్యాక్సిన్ ఎవరిలో తీసుకోవాలి, ఎందుకు తీసుకోవాలి? ఇంతకుముందు చెప్పినట్టు ఈ హెచ్పివి వ్యాక్సిన్ అనేది 9 నుంచి 14 సంవత్సరాలు ఉన్న పిల్లలకి తప్పనిసరిగా వెళ్ళి తీసుకోవాల్సిందే అండి. ఈ ఒక్క వ్యాక్సిన్ వల్ల ఇన్ని క్యాన్సర్స్ ప్రివెంట్ అవుతున్నాయి అంటే తప్పనిసరిగా మనం ఆ వైరస్కి ఎక్స్పోజ్ కాకముందే, అంటే మన పిల్లలు ఆ వైరస్ ఎక్స్పోజ్ కాకముందే 9 నుంచి 14 సంవత్సరాల లోపు పిల్లల్ని మనం వ్యాక్సినేషన్ తీసుకోవాలండి. ఎన్ని తీసుకోవాలి? 9 నుంచి 14 సంవత్సరాలు అయితే 2 తీసుకోవాలండి. ఒకవేళ 14 సంవత్సరాలు దాటితే ఏం చేయాలి? అప్పుడు కూడా వ్యాక్సిన్ తీసుకోవాలండి. కాకపోతే ఒక అడిషనల్ 1 ఎక్స్ట్రా వ్యాక్సిన్ తీసుకోవాలి. సో టోటల్ 14 సంవత్సరాల వరకు 2 వ్యాక్సిన్లు, 14 సంవత్సరాలు దాటిన పిల్లలు టోటల్ 3 వ్యాక్సిన్ తీసుకోవాలి. ఇది ఓన్లీ ఇంకో అపోహ ఏంటంటే అండి, ఇది ఓన్లీ అమ్మాయిల్లోనే తీసుకోవాలి, గర్ల్ చైల్డ్లోనే తీసుకోవాలని ఉంటుందండి. లేదండి, గొంతు క్యాన్సర్లు, రెక్టమ్ క్యాన్సర్లు, యానల్ క్యాన్సర్లు ఇవన్నీ బోత్ మేల్స్ అండ్ ఫీమేల్స్లో వస్తాయండి. పీనైల్ క్యాన్సర్లు ఎస్పెషలీ మన పురుషాంగం క్యాన్సర్లు కూడా ఈ హెచ్పివి వ్యాక్సిన్ వల్లే వస్తుందండి, హెచ్పివి వైరస్ వల్ల వస్తుంది. సో డెఫినెట్లీ ఇది both males and female child ఇద్దరు కంపల్సరీగా తీసుకోవాలి.
సర్వైకల్ క్యాన్సర్ నియంత్రణకి రాష్ట్ర ప్రభుత్వం రంగంలోకి దిగింది. దేశంలో సర్వైకల్ క్యాన్సర్ తో ప్రాణాలు కోల్పోతున్న వారిలో తెలంగాణ రెండో స్థానంలో ఉంది. మహిళల ప్రాణాలకి పెనుముప్పుగా మారుతున్న ఈ క్యాన్సర్ ని అడ్డుకునేందుకు హెచ్పివి నిరోధక వ్యాక్సిన్ ని అందుబాటులోకి తెచ్చేందుకు సన్నాహాలు పూర్తి చేస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా 800కు పైగా పిహెచ్సిలు, యూపీహెచ్సిలో మరో 2 నెలల్లో వ్యాక్సిన్ ని అందుబాటులోకి తేనున్నారు. ఒక హైదరాబాద్ జిల్లాలోనే 91 యూపీహెచ్సిలో 55,000 మంది బాలికలకి వ్యాక్సిన్ ఇవ్వనున్నట్టుగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు వెల్లడించారు.
వ్యాప్తంగా హెచ్పివి వ్యాక్సినేషన్ ఇంట్రడ్యూస్ చేయబోతున్నాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆదేశానుసారము మేము 1-2 మంత్స్లో మేము తెలంగాణలో ఇంట్రడ్యూస్ చేయబోతున్నాము. అందులో భాగంగా హైదరాబాద్ జిల్లాలో కూడా మేము ఇంట్రడ్యూస్ చేయబోతున్నాము. హెచ్పివి వ్యాక్సినేషన్ అంటే హ్యూమన్ పాపిలోమా వైరస్ వ్యాక్సిన్. ఇది దీంట్లో మనకు 200 పైన రకాలు ఉంటాయి. అందులో ముఖ్యంగా 17 రకాలు సర్వైకల్ క్యాన్సర్కు కారకాలు అన్నట్టు.
సీరోటైప్స్ 17 వరకు సర్వైకల్ క్యాన్సర్ కారకాలు మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆలోచించి 83% సర్వైకల్ క్యాన్సర్ వీటితో వస్తుందని చెప్పి ఒక వ్యాక్సిన్, గార్డాసిల్ వ్యాక్సిన్, ఆల్రెడీ ఇది స్మిత్ అండ్ బికెమ్ ఆల్రెడీ అమెరికాలో ఇది మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది. ఇది ఆల్రెడీ 154 దేశాలలో వ్యాక్సినేషన్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. మన దేశంలో ఇంకా స్టార్ట్ కాలేదు. అవుట్ ఆఫ్ 994 కంట్రీస్లో 154 కంట్రీస్లో ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది.
ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాలు సర్వైకల్ క్యాన్సర్ పై ఇప్పటికే యుద్ధం ప్రకటించాయి. అమెరికా, యూరప్, చైనా, జపాన్ లాంటి దేశాలు చిన్న వయసులోనే వ్యాక్సిన్ తీసుకోవడం తప్పనిసరి చేశాయి. ఈ క్యాన్సర్ ని నిరోధించడానికి 14 ఏళ్లు నిండిన బాలికలందరికీ ఈ వ్యాక్సిన్ ఇవ్వడం, ప్రారంభ దశలోనే క్యాన్సర్ ని గుర్తించేలా అవగాహన కల్పించడం తప్పనిసరి.